హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో రేషన్ కార్డులు అన్నింటినీ కూడా అయితే మనకు రద్దు అయితే చేస్తున్నారు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించిన వెరిఫికేషన్ కూడా మనకు అయితే స్టార్ట్ అయితే చేశారు. సో ఈ యొక్క వెరిఫికేషన్లో చాలా కార్డులు అయితే ఈసారి మనకు తొలగించబోతున్నారు అనమాట. సో ఎవరెవరికి ఈసారి రేషన్ కార్డు అనేది పనిచేయకుండా తీసేస్తారు, ఎవరెవరికి రేషన్ కార్డులు అనేది ఉంటాయి, పాత కార్డులు మనకు క్యాన్సిల్ చేసి కొత్త కార్డులు ఇస్తారా, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, రేషన్ కార్డులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ మనకు ప్రమాణ స్వీకారం కూడా అయితే కంప్లీట్ అయితే చేశారు. సో మనకు తొలి సంతకాలు కూడా అయితే మనకు స్టార్ట్ అయితే అవబోతున్నాయి. ఈ యొక్క తొలి సంతకాలు వచ్చేసి మనకు కంప్లీట్ అయిన వెంటనే రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డులలో అనర్హులను ఏరివేసేందుకు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో, అంటే గత వైసీపీ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో, సో వాటిల్లో చాలా వరకు తప్పులు దొర్లాయని, అనగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధి అంటే సంక్షేమ పథకాల కోసం అనేకులు రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని సో రేషన్ కార్డులు తీసుకున్నారు అని చెప్పేసి ఈ నేపథ్యంలో అసలైనటువంటి అర్హులు కాకుండా అనర్హులందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆరోపిస్తూ ఇప్పుడు నకిలీ కార్డులన్నింటినీ కూడా ఏరివేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆయా సంబంధిత శాఖలకైతే అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డుదారులు ఉన్నారో సో వాళ్ళందరినీ కూడా అయితే మనకి ఇక్కడ నుంచి మనకు వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో ఎవరికైనా సరే అనర్హత వస్తే నిర్దాక్షిణ్యంగా వాళ్ళ యొక్క రేషన్ కార్డుని అయితే తీసేస్తారన్నమాట. సో కేవలం అర్హుల వద్ద మాత్రమే ఇక నుంచి రేషన్ కార్డు ఉండేలా చర్యలు తీసుకోవాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడిప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. అలాగే దీనితో పాటుగా మన యొక్క దేశవ్యాప్తంగా మేము తిరిగి మరోసారి అధికారంలోకి వస్తే మేము ఫ్రీ రేషన్ అయితే ఇస్తాము, ఒక ఫైవ్ ఇయర్స్ పాటు ఎక్స్టెన్షన్ చేస్తాము అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు కూడా రీసెంట్లీ అయితే ప్రకటించారన్నమాట ఎన్నికల మేనిఫెస్టోలో. సో ఆయన ప్రకటించిన దాన్ని బట్టి కూడా మనం చూసుకున్నట్లయితే present one nation one ration కార్యక్రమాన్ని కూడా తీసుకొస్తామని చెప్పారు. సో ఈ యొక్క రెండు పథకాలను బేస్ చేసుకొని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగానే కూడా కాదండి, దేశవ్యాప్తంగా కూడా వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డులు మార్పు చేర్పులు అయితే చేస్తున్నారు. అనర్హులను కూడా వేరు వేస్తున్నారు.
అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్రీ రేషన్ కూడా పంపిణీ చేయాలి కాబట్టి సో అసలైనటువంటి ఒరిజినల్ అర్హులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఈ రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రూల్స్ కూడా అయితే మనకు రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో ఈ యొక్క రూల్స్ మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఫోర్ వీలర్ కారు ఉంటుందో సో అటువంటి వారికి అందరికి కూడా రేషన్ కార్డు అయితే మనకు కట్ చేస్తారన్నమాట. అలాగే మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ కనుక మీకు వస్తే ఇక నుంచి మీకు రేషన్ కార్డు కూడా అయితే క్యాన్సిల్ అయితే అవుతుంది. అలాగే దీంతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉంటే వాళ్ళకు కూడా ఆ యొక్క రేషన్ కార్డు అయితే తొలగిస్తారు. అలాగే దీంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగులకు ఈ యొక్క రేషన్ కార్డు అయితే ఉండదన్నమాట. సో ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఎవరంటే ప్రజెంట్ సచివాలయంలో జాబ్ చేసే వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగుల కిందకే వస్తారండి. అయితే వాలంటీర్లు అయితే ఇంకా వీళ్ళకి గవర్నమెంట్ లెక్కలోకి తేలలేదు కాబట్టి సో వీళ్ళకైతే నో ప్రాబ్లం అనమాట. వీళ్ళకి రేషన్ కార్డు ఉంటుంది. కానీ సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో అంటే డిజిటల్ అసిస్టెంట్ కానీ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ సో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు అయితే ఉండదు. అలాగే ఈ యొక్క రేషన్ కార్డు విషయంలో మనకు మరొక అప్డేట్ ఏంటంటే ఈ యొక్క రేషన్ కార్డు ఎవరైతే ఉంటుందో సో వాళ్ళకి మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ మనకి ఇచ్చేటువంటి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు కలిగిన మహిళలకు ఇచ్చే ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి కూడా అర్హత సాధించాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి. అలాగే మనకు ఈ యొక్క మహిళలకు సంబంధించి ఫ్రీ బస్ ఉంటుంది కదా, సో ఈ యొక్క ఫ్రీ బస్సును కూడా బేస్ చేసుకుంది కూడా మనకు రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉంటుంది. కానీ ఆధార్ చూపిస్తే ఫ్రీ బస్ అయితే వర్క్ అవుతుంది. కానీ సో మనకు ఈ యొక్క రేషన్ అయితే దీనికైతే రేషన్ కార్డు అయితే పనిలేదు కానీ సో ఆధార్ ఉంటే సరిపోతుంది ఫ్రీ బస్సుకు మాత్రం. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క మహిళలకు సంబంధించిన కానీ అలాగే పురుషులకు సంబంధించి కానీ అమ్మఒడి కావచ్చు, అదే అమ్మకి వందనం ఉంది కదా, సో ఈ యొక్క పథకానికి కూడా మనకు ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. సో ఇలాంటి కొన్ని మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకమైనా సరే మనకు అమలు కావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మాత్రమే మనకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా అయితే ఇస్తారు. అలాగే మనకు పొలం విషయంలో చూసుకున్నట్లయితే రూల్స్లో మనకు ఏడు ఎకరాలు మెట్ట కానీ మూడు ఎకరాలు మా కానీ మొత్తం మీద పది ఎకరాలకు మించకుండా మనకు పొలం కూడా అయితే ఉండాల్సి వస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసి మొత్తం మీద మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా పాత కార్డులు ఎవరైతే ఉన్నారో ఆ పాత కార్డులన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తున్నారు. సో ఈ యొక్క పాత కార్డులు వెరిఫికేషన్ చేసి అర్హులకు మాత్రమే ఇక నుంచి ఈ యొక్క రేషన్ కార్డులన్నీ కూడా ఇచ్చే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. సో మనకు కొత్త కార్డులు ఎప్పటి నుంచి వస్తాయి అనే దానికి సంబంధించి చూసుకుంటే ఎవరికైనా సరే కొత్తగా పెండ్లైన వారు కావచ్చు, వేరే కా కొత్తగా పెండ్లై వేరు కాపురం ఉంటారు కదా, సో వాళ్ళకి కావచ్చు. అలాగే దాంతోపాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డు లబ్ధిదారులు గత ప్రభుత్వంలో అర్హత ఉండి కూడా రేషన్ కార్డులు అనేది ఇవ్వకుండా తీసుకోకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మేము ఆరాంగా ఆ రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో ఇదండి ఇప్పుడిప్పుడే మనకు రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. అలాగే రేషన్ కార్డులు కనుక మనకు యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా కూడా చూసుకోవడానికి కూడా మనకు కొన్ని అప్డేట్స్ కూడా ఇచ్చారనమాట. సో ఎవరికైతే ఈకేవైసీ అయి ఉంటుందో అటువంటి వారికి మాత్రమే రేషన్ కార్డుల పేరు కూడా ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. కేంద్ర ప్రభుత్వం చాలాసార్లు హెచ్చరించింది, రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తూనే ఉన్నాయి. సో రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ నమోదు చేసుకోవాలి. ఈకేవైసీ మనకు వాలంటీర్ల ద్వారా చేస్తారు. ఈకేవైసీ ఉంటేనే రేషన్ బియ్యం అయితే ప్రజెంట్ ఇస్తున్నారు కదా. అయితే ఇప్పుడు మనకు ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా eKYC must and should be చేశారు. ఈకేవైసీ ఎవరికైతే ఉండదో వాళ్ళకి కనీసం రేషన్ బియ్యమే కదండి, పేరు కూడా రేషన్ కార్డులోంచి తొలగిస్తారు. సో మేము ఫలానా రేషన్ కార్డుదారులని, మాకు రేషన్ కార్డు ఫలానా ఊర్లో ఉందని చెప్పుకోవడానికి కూడా ఉండదన్నమాట. నేమ్ కూడా తొలగిస్తారు. సో కాబట్టి మీరైతే కొంచెం జాగ్రత్త పడి ఈకేవైసీ ఇప్పటివరకు మీరు చేసుకోకపోతే మీరైతే వాలంటీర్ ద్వారా లేదా సచివాలయంలో అయితే ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఈ పాస్ మిషన్ ఉంటుందన్నమాట. సో మనకు రేషన్ షాప్లో సో వాళ్ళ దగ్గరికి వెళ్ళినా వాళ్ళైనా చేస్తారు. లేదా మీరు దగ్గర సచివాలయం ఉంటే సచివాలయంకైనా వెళ్ళండి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికి కార్డు ఉంటుంది కాబట్టి వెంటనే మీరు ఈకేవైసీ ప్రక్రియ కూడా స్టార్ట్ చేసుకోండి. కొత్త కార్డులు మనకు ఈ యొక్క వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా మనకు డిజిటల్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఈ యొక్క డిజిటల్ కార్డ్స్ వచ్చేసి మనకు పీవీసీ కార్డ్ టైప్లో ఉంటుంది. సో ఈ యొక్క కార్డ్స్ మనకి ఇస్తే అప్పుడు మనకు పాత కార్డులు క్యాన్సిల్ అయిపోతాయి అనమాట. సో అప్పుడు మనకు కొత్త కార్డులు అయితే మన చేతికి వచ్చేస్తాయి. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకి ఆల్రెడీ ప్రజెంట్ మనకు వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. సో ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి మాత్రమే కార్డులు ఉంటాయి. సో అనర్హులందరికీ కూడా నేను ఇంతకుముందు చెప్పాను కదా రూల్స్లో, సో వాటిలో మీరు మళ్ళీ ఒకసారి రివైండ్ చేసి చూసుకోండి. అనర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కార్డులు తీసేస్తారు. అర్హులకు మాత్రమే కొత్తగా కార్డులు అయితే ఇస్తారు. ఈ నేపథ్యంలో మీ కార్డు ఉంటుందా లేదా అనేది చెక్ చేసుకోవాలనుకుంటే మాత్రం సో వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో దాని ద్వారా మీరు మీ కార్డు యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అయితే చెక్ చేసుకోండి. సో యాక్టివ్లో ఉంటే ఏం లేదండి, మీరు రీసెంట్గా రేషన్ తీసుకుంటే సరిపోద్ది. రేషన్ మీకు వస్తే నో ప్రాబ్లం, మీ కార్డు అయితే యాక్టివ్లో ఉన్నట్టే. కాబట్టి ఒకసారి దేనికైనా సరే మీరైతే ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి. ఎందుకంటే రీసెంట్లీ ఎవరైనా సరే ఫోర్ వీలర్ వాహనం వాహనం అనమాట, అంటే మనకు కార్లు సో ఇట్లాంటివి కొనుగోలు చేసి ఉంటారు. సో అటువంటి వారు కొనుగోలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటే మీ కార్డు అయితే కార్డులో మీ పేరు అయితే పోతుంది. సో కాబట్టి మీరైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో మీ పారు మీ పేరు మీద కా కారు కానీ ఏదైనా సరే తీసుకుంటే రేషన్ కార్డుకి అయితే ఇక్కడ నుంచి మీరు ఇన్ఎలిజిబుల్ అనమాట. సో మొత్తం మీద ఇదేనండి రేషన్ కార్డులకు సంబంధించి. సో మీ కార్డు అనేది ఉందో లేదో ఒక మీకు ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది వీడియో చూసారు కాబట్టి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. రేషన్ కార్డు ఉంటేనే మనకు ఏ పథకమైనా ప్రభుత్వం నుంచి వస్తుంది. రేషన్ కార్డు లేకపోతే ఒక పథకం కూడా రాదు. కాబట్టి దయచేసి వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.